జయ దుర్గా భవాని మా అందరికీ. అందరూ హ్యాపీగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ఓకే, డైలీ మీరు నేను అందరి గురించి ప్రే చేస్తున్నాను. కొంతమంది నేమ్స్ చెప్పి వాళ్ళందరికీ మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చి మీరు హెల్ప్ చేస్తున్నందుకు మీకు చాలా thanks. చాలామందికి రిజల్ట్ వచ్చిందని చెప్పి నాకు ఫోన్ చేసి అలా చెప్తున్నారు, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకనే నేను డైలీ కొంతమంది ఎవరైతే మెసేజెస్ పెడుతున్నారో వాళ్ళందరివి నేను తీసుకొని వాళ్ళ గురించి ప్రేయర్స్ చేస్తున్నాను. అది మీకు డైలీ తెలుసు. ఈరోజు కూడా నేను కొంతమంది నేమ్స్ చెప్తాను, వాళ్ళు కూడా సివియర్గానే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళందరి నేమ్స్ చెప్తున్నాను చూడండి, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఓకే, నీలిమ వాళ్ళు ఏంటంటే చాలా మోసపోయింది తిను, రిలేషన్ పరంగా బాగా మోసపోయింది, అటు డబ్బు పరంగా అన్ని విధాలుగా బాగా మోసపోయారు తిను నీలిమ. ఇంకొకరు రాధా గులకుంట, సమ్ ఏదో ఉంది, రాధా గులకుంట, మోక్షిత్ సాయి మోక్షిత్ సాయి, షబీనా, ఇంకా భారతి, ఇంకొకరు ఉన్నారు రేవతి గొట్టివాడ. ఓకే, వీళ్ళందరి కోసం మీరు ఈరోజు ప్రే చేయండి మా, నేను చేస్తాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. మీరు ఇలా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే మీలో మీ ఫ్యామిలీలో కానీ మీలో కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మీకు ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ ఉంటే అది మొత్తం భగవంతుడు క్లియర్ చేస్తారు, మీ కోరిక కూడా తీరుస్తారు. ఓకేనమ్మా, స్టార్ట్ చేద్దాం. జై Durga Bhavani. Thank you daddy, thank you mummy, thank you thank you. Okay, ఈరోజు టాపిక్ వద్దాం. ఏంటంటే ఓకే, ఈరోజు టాపిక్ వద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే మీకు మీ పర్సన్, మీరు ఇష్టపడిన వాళ్ళ మధ్యన అసలు ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అది చూద్దామండి. ఓకే, మీ పర్సన్స్ గురించి తలుచుకోండి అమ్మా. ఎవరి గురించి మీరు అనుకుంటున్నారు? ఇది ఫ్యామిలీకి వస్తుంది, పార్ట్నర్స్కి వస్తుంది, మేల్ ఫీమేల్ ఇద్దరికీ వర్తిస్తుందమ్మా. This is general guidance. Okay, hundred percent resonate అవ్విద్దా అంటే కాదు, థర్టీ ఫిఫ్టీ లేదా కొంతమందికి ఎయిటీ పర్సెంట్ అవ్వచ్చు, కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్ అవ్వచ్చు, చెప్పలేము. ఓకే, చెప్తా, అన్నీ తీసి చూద్దాం. ఇక్కడ ఎట్లా ఉందంటే చెప్తాను చెప్తాను అన్నీ తీసాక చెప్తాను. ఓకే, మీ పర్సన్ గురించి తలుచుకోండి. మీరు మీరు ఎవరి గురించి అయితే రీడింగ్ తీసుకోవాలనుకుంటున్నారో, సారీ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళని తలుచుకోండి మా. ఓకే ఓకే, ఈ కార్డ్ నేను పక్కన పెడతాను, మళ్ళీ తర్వాత చూద్దాం.
ఓకే, నేను కార్డ్స్ మొత్తం తీసుకున్నాక చెప్తాను. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యన ఎలా ఉందంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఇద్దరు పొజిషన్ ఎట్లా ఉందంటే ఒక ఎండింగ్ సిచ్యువేషన్ లాగే వచ్చేసేసింది. అంటే మీ మాట ఏమి వినకుండా, మీ మాటకు అసలు వాల్యూవే లేదు. ఇప్పుడు మీ మాటకు అసలు వాల్యూవే లేకుండా పోయింది. ఆ ఎండింగ్ పొజిషన్ ఎందుకు వచ్చిందనంటే మీ మధ్యన అసలుకి మీ మధ్యన ఆ అన్ని గొడవలు జరుగుతా, మీ లైఫ్లో గ్రోత్ అనేది లేకుండా, అసలు ఏంటి సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎందుకు మా మధ్యన ఇలా ఉంటుంది, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఒకటి అని చెప్పి, ఇది రిలేషన్ పరంగా చెప్తున్నాను. ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ మా మధ్యన ఉన్న బాధలకి అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు మాకు అని అనే పొజిషన్లో మీరుంటే, ఇక్కడ మధ్యలో మిమ్మల్ని చూసుకొని వా పక్కన వాళ్ళు క్యాచ్ చేసుకొని మధ్యలో చేరుతున్నారు. అంటే మూలిగే నక్క మీద వచ్చి తాటికి పడినట్టు ఈ థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అనేది వచ్చి మీ మధ్యలోకి దూరి ఇంకా కాన్ఫ్లిక్ట్స్ పెంచటం, కాన్ఫ్లిక్ట్స్ పెంచి ఇంకా ఎక్కువగా మీరు అసలుకే మాట్లాడుకోవట్లేదు, అసలుకే ఇంట్లో సరిగ్గా లేదు, ఇవన్నీ జరుగుతుంటే వాళ్ళు ఎంటర్ అవ్వి మీ లైఫ్లో ఇంకా మీకు దూరాన్ని పెంచటము అలాంటివి చేస్తున్నారు. దీనికి ఎండ విధానంటే ఇప్పుడల్లా కనిపించట్లేదు ఎండింగ్. మీరు ఎంతగా అంటే ఈ థర్డ్ పార్టీ వలన ప్రాబ్లం ఉంది అని చెప్పి మీరు మీ పర్సన్స్కి చెప్తున్నా వాళ్ళకది రుచించట్లా. అసలు వాళ్ళకి ఇంత కూడా ఆలోచన రావట్లేదు. అరే వీళ్ళు మా మధ్యలోకి వచ్చి మా లైఫ్ని స్పాయిల్ చేస్తున్నారే, మేము వీళ్ళ మాట ఎందుకు వినాలి అని అనే ఆలోచనగా లేదు. ఇంకా గుడ్డిగా వాళ్ళ మాటలే వినటం, ఇంకా వాళ్ళు తానా అంటే వీళ్ళు తందానా అనటం అన్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. హోప్స్ అంటే వీళ్ళేంటంటే ఈ థర్డ్ పర్సన్ వీళ్ళ మీద చాలా హోప్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ మీద వాళ్ళకి చాలా హోప్స్ ఉన్నాయి. ఎట్లా అంటే మేము చెప్పేదే వింటారు అనే ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నారన్నమాట. అసలుకి మీ ఇద్దరు మధ్యన సఖ్యత లేదు అని చెప్పి మీరు మెంటల్గా చాలా డిస్టర్బ్డ్గా ఉంటే వీళ్ళనే మాటలు ఎట్లా ఉన్నాయి, మీరు ఏం చేయకపోయినా మీ మీదే బాగా అన్ని నిందలు మోపటం, మీరేదో వాళ్ళకి మీ పర్సన్స్కి ఏదో మీ వలన హామీ ఉంది అన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేయటం.
అట్లా చూపిస్తున్నారు. పాస్ట్ అంటే చిన్న చిన్న వాటిని కూడా గోరంత దాన్ని కొండంతలాగా చేసి చూపిస్తున్నారు ఈ థర్డ్ పర్సన్స్. అసలు మీ కొంతమందికి ఏంటంటే మీరు మీ పార్ట్నరు వేరైపోయి కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఇంట్లోనే ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువగా థర్డ్ పర్సన్స్. ఈ విషయంలో ఈ వీడియోలో మాత్రం థర్డ్ పర్సన్స్ ఫ్యామిలీలో ఎక్కువగా కనిపిస్తున్నారు మా. ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువగా ఉన్నారు. బయట ఆ రిలేషన్ పరంగా ఇది చూస్తే అక్కడ కూడా ఉన్నారు. మోస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫ్యామిలీ ఇదిగా ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఫేస్ చేస్తున్న దానికంతా కారణము అసలు స్టార్టింగ్ నుంచి కారణం ఈ థర్డ్ పర్సన్స్ ఎంటర్ అవ్వటం వల్లనేనమ్మా. మీ మధ్యన కొద్దో గొప్ప అన్నట్టుగా ప్రేమ ఉంటే అది కూడా పూర్తిగా తీసేసేటట్లాగా మీరు మీ పైన వాళ్ళు చెప్పే మాటలకి వీళ్ళకి మీ పర్సన్స్కి మనసే విరిగిపోతుంది. ఇక్కడ మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారు అని చెప్పాను కదా, మనసే విరిగిపోతుంది. వీళ్ళు మీ లైఫ్లో ఎట్లా అంటే లే లేనిపోనివన్నీ చెప్పి మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గించటము అలాంటివి చేసి, అంటే మీ పైన ఎట్లా చెప్తే వీళ్ళు మీ పర్సన్స్ వాళ్ళ వైపు తిరుగుతారో అది అసలు ఎంతగా స్ట్రాటజీ ఉపయోగిస్తున్నారంటే వీళ్ళు ఏది చెప్తే వీళ్ళు మాకు పడిపోతారు అననే ఇది వీళ్ళు కనుక్కున్నారు, కానీ మీరు కనుక్కోలేకపోయారు. అట్లా ఉంది ఇక్కడ. అంతా ఇంకా నా చేతిలోనే ఉంది, అంతా నేనే రాజ్యం వెళ్తాను, నేనే నేను చెప్పినట్టే జరగాలి అన్నట్టుగా తయారయ్యారు ఇక్కడ. ఎంత తెలివిగా పోతున్నారో చూడండి. బ్యాడ్ టైం ఇప్పుడు మీకు ఉన్న బ్యాడ్ టైం అనేది కాదంట, బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది. కానీ వాళ్ళకు కూడా వాళ్ళ లైఫ్లో కూడా బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అవ్విద్దమ్మా, స్టార్ట్ అవ్విద్ది. అది ఎప్పుడు మీరు ఎప్పుడైతే ధైర్యంగా ఉండి స్ట్రెంగ్త్ తోటి ముందుకెళ్తారో, మీరు వేరే వాళ్ళ ఈ థర్డ్ పర్సన్స్ ఈ థర్డ్ పార్టీ మాటలు వినకుండా మీరు ఎప్పుడైతే ముందుకి అడుగేస్తారో అప్పుడే మీకు ఇది జరుగుతుంది. వాళ్ళు మీ లైఫ్లోంచి వెళ్ళిపోవాలంటే, ఎందుకంటే మీరు వాళ్ళు పెట్టే టార్చర్కి మీరు ఏం చేయాలో అర్థం కాకుండా మీరు పైకి రాలేకపోతున్నారు. స్ట్రే ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వటము, అట్లాగే మీరు ఎక్కువ సఫర్ అవ్వటం అని అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఏంటి ఇప్పుడు వాళ్ళే ఎక్కువగా విన్ అవుతున్నారు. వాళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఏవైతే కోరుకుంటున్నారో అవే జరుగుతున్నాయి ఇక్కడ. వాళ్ళేంటి ఇప్పుడు మీ నుంచి విడగొట్టేది విడగొట్టేస్తున్నారు. వాళ్ళ లైఫ్లో న్యూ బిగినింగ్స్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. వాళ్ళకి సక్సెస్ అనేది వస్తుంది. మీరే ఇక్కడ అన్యాయం అయిపోతున్నారు. అది ఎందుకని మీరు వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు. ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి మీరు?
మీరు ఇప్పుడు అలిగి ఇళ్ళ నుంచి వదిలి వదిలొచ్చేస్తున్నారు. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ దూరం అయిపోతున్నారు, కొంతమంది వాళ్ళ ఇళ్ళల్లో నుంచి వెళ్ళిపోతున్నారు. అలా అని చెప్పి మీరు మీరు అరవటం, తిట్టటం, మీరు గుంజుకులాడటం తప్పిస్తే అంతకుమించి ఇంకేం కనిపించట్లేదు. మీరు అట్లా అలిగేసి వెళ్ళిపోతే ఏముంటుంది అక్కడ? మీ పార్ట్నర్ తోటి విడిపోతే ఏముంటుంది? థర్డ్ పార్టీదే పై చేయి అవుతుంది. వాళ్ళే మొత్తం అసలు ఇంకా పూర్తిగా వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నట్లాగా అయిపోతుంది ఇక్కడ పొజిషను. వాళ్ళకి మీది క్లోజ్ అయిపోతుంది, వాళ్ళది ఓపెన్ అవుతుంది, వాళ్ళ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. మీకు అన్నీ మీకు ఉన్న అసలు మీకు రావాల్సినవి, మీకు దక్కాల్సినవన్నీ మీరు క్లోజ్ చేసేసుకుంటున్నారు. వాళ్ళు న్యూ బిగినింగ్స్ లాగా ఓపెన్ చేసుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళకే అంత మంచి జరుగుతుంది, వాళ్ళకి విక్టరీ అన్నట్టుగా నడుస్తుంది ఇప్పుడు ఈ పొజిషన్లో. లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీరు ఎక్కువగా టెన్షన్ అవ్వద్దండి. వాళ్ళు ఎంతగా అయితే వాళ్ళని వేరే వాళ్ళని కావాలని కోరుకొని వెళ్తున్నారో మీ వైపు వాళ్ళకి ఆశ అనేది భగవంతుడు కల్పిస్తాడు. అది ఎలాగా? వీళ్ళ దగ్గర వీళ్ళు ఏదైతే వీళ్ళని అంటే థర్డ్ పార్టీని ఎంతకైతే నమ్ముతున్నారో వాళ్ళకి థర్డ్ పార్టీ వలన అంత భయం అనేది ఏర్పరుస్తారు. అది ఎట్లాగనేది మీరే మీరు కూడా చూస్తారు, ముందు ముందుకి మీరు కూడా చూస్తారు. అప్పుడు మీ అవసరం ఏంటో వీళ్ళకి, మీ పర్సన్కి తెలిసి వస్తుంది మీ అవసరం ఏంటనేది. థర్డ్ పర్సన్ని చూసుకొని మిమ్మల్ని వదులుకొని వెళ్ళిపోయారు చాలామంది. వెళ్ళిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. కొంతమంది ఒకే దగ్గర ఉండి కూడా ఏమి సంబంధం లేదా అన్నట్టుగా ఉంటున్నారు. లేదంటే ఒక దగ్గరే ఉండి మీరేం మాట్లాడుతున్నా అది అంటే అంటారు పచ్చుగడ్డి మీద, నాకు చెప్పడం రావట్లేదు కానీ బగ్గుమని మండుతుంది అనమాట. అట్లా ఉంది ఇప్పుడు మీ సిచ్యువేషన్. అట్లాగే ఉంటే కమెంట్స్ పెట్టండి. మీ లైఫ్లో కూడా చేంజెస్ అనేది రాబోతుంది. ఎప్పుడు ఒకలాగే ఉండదమ్మా, ఎప్పుడు ఒకలాగే ఉండదు. మీ లైఫ్లో కూడా గుడ్ కర్మ అనేది ఉంటే స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్లో మీ డెస్టినీలో మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేది ఉంది. అది ఎప్పుడు అది కూడా చెప్తాను ఉండండి. ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు దేనికి పనికి రారు అననే ఇది వీళ్ళు తెప్పిస్తున్నారు థర్డ్ పార్టీ. మీరు దేనికి పనికిరారు, మీరు దేనికి అసలు యూజ్ లేదు మీతోటి అన్నట్టుగా నేర్పిస్తున్నారు. అది మీరు ఎప్పుడైతే స్టాండ్ తీసుకుంటారో, మీ లైఫ్లో చేంజెస్ అనేది మారుతుందో, మీరు చేంజెస్ తెచ్చుకుంటారో అప్పుడు మీ లైఫ్ బాగుంటుంది. అప్పుడు వా మీ పర్సన్ వచ్చి క్షమించు అననే అడిగేటట్లా భగవంతుడు చేస్తాను అని చెప్పి అంటున్నారు. చాలామందికి ఇక్కడ ఏంటంటే మీరున్న మీరు సంపాదించట్లేదు, మీకేం తెలియదు, మీరున్న వేస్టే అన్నట్లాగా మీ పర్సన్ చేతే చెప్పించటం, అసలు మీ పర్సన్ మైండ్లో అట్లాగా తెప్పించటం, అలాంటివన్నీ చేస్తున్నారు ఇక్కడ.
చేంజ్ అనేది మీలో కూడా రావాలి. ఇక్కడ మీలో చేంజ్ అనేది భగవంతుడు ప్లాన్ ఇది. అందుకే సగం కొంచెం ఇట్లాగనేది చూపిస్తున్నారు. వాళ్ళు ఏదైతే చూసుకొని వెళ్ళారో అదే మీ లైఫ్లో మీరు మీ లైఫ్లో మీరు కానీ తెచ్చుకోగలిగితే వాళ్ళు ఈజీగా మీ వైపు అట్రాక్ట్ అవుతారు, మీ పర్సన్స్ అనేది. కొంతమంది ఏంటంటే మీరు చెప్పే మాటలు కూడా వీళ్ళకి రుచించట్ల మీ పర్సన్స్కి. అంటే మీరు మంచిగా ఉండు, మంచిగా ఉండొద్దు ఇవన్నీ చెప్పడం కూడా ఇక్కడ తప్పే అవుతుంది. వీళ్ళ దృష్టిలో అది తప్పే. థర్డ్ పార్టీ ఏది చెప్తే అదే గుడ్డిగా నమ్ముతున్నారు ఇక్కడ. వీళ్ళకి ఏంటంటే పక్కనే ఉండి కూడా మీ ఇక్కడ ఈ పొజిషన్ ఎట్లా ఉందంటే మీ జీవితంలో నుంచి లై అంటే సంతో సుఖ సంతోషాలన్నీ తీసేసి వాళ్ళ లైఫ్లో సంతోషం అని అనేది తెచ్చుకోవాలనే దురుద్దేశంతో ఇక్కడ స్టార్ట్ అయ్యారు. మీ లైఫ్లో సంతోషం అంటే ఏంటి? మీరు సంతోషంగా ఉండటం ఇష్టం లేదు, మీరు మీరు ఏది తింటున్నా బాధే, మీరు నవ్వినా బాధే, మీరు ఏడ్చినా బాధే ఇక్కడ వీళ్ళకి. అంటే మైండ్లో వీళ్ళ మైండ్ ఎట్లా ఉందంటే మీరు ఏది చేసినా తప్పే, మీరు ఊపిరి పీల్చుకుంటున్నా తప్పే, మీరు బ్రతకటమే వేస్ట్ అన్నట్లాగా వీళ్ళ ఫీలింగ్. ఉన్నంతసేపు వీళ్ళకి అడుగులు మడుగులు ఒత్తుతా అన్నట్టుగా ఉండాలి థర్డ్ పర్సన్స్కి. మీరు ఎంత చేసినా ఈ third persons most of all ఇంట్లో నేను చెప్పాను కదా, ఎంత చేసినా వాళ్ళు మీకు గుర్తింపు అనేది లేదు, అది ఈ జన్మకి వీళ్ళకి రాదు అన్నట్టుగా ఉంది. ఇంకా మారితే కొద్దో గొప్ప మారితే మీ పర్సనే మారాలి, మారుతాడు. ఆ మారుతారా లేదా అని అనేది నేను ఏంజల్ గైడెన్స్ ద్వారాగా చూస్తాను. మార్పు అనేది వస్తుంది, మార్పు మారకు మారకుండా ఏం ఉండదు. సారీ ఎన్నిసార్లు చెప్పాను, బాగా నైట్ అయిపోయింది. బ్రహ్మ ముహూర్తంలో తీస్తున్నాను ఈ వీడియో, అందుకని. ఓకే, చూసారా, గివ్ అప్ ఇవ్వద్దు. మీరు బ్యాక్ స్టెప్ తీసుకున్నారా ఈ థర్డ్ పర్సన్ చెప్పేదే ఇంకా పూర్తిగా వాళ్ళ మాటలు వాళ్ళ మాయలో పడిపోతారు. ఇంకా వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ వాళ్ళ మాయలోనే ఉన్నారు. ఇప్పుడు మీరు బ్యాక్ స్టెప్ తీసుకున్నారనుకోండి, ఇంకా లైఫ్ లాంగ్ మీరు పైకి తేరుకోలేరు. గ్రోత్ అనేది మీ లైఫ్లో కావాలంటే మీరు ఒక స్టాండ్ తీసుకోవాల్సింది, ఒక స్టెప్ ముందుకు తీసుకొని మీరు గివప్ ఇవ్వకుండా ముందుకు వెళ్ళటమే మంచిది. చాలామంది ఏంటంటే ఇప్పుడు నేనేం చేయలేకపోతున్నాను, ఏం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. వాళ్ళందరి కోసమే చెప్తున్నానమ్మా ఇది నేను.
చూసారా? అంత మీలో తప్పు అని అనుకుంటాం చాలా తప్పు. మీలోనే తప్పు ఉంది. ఆహా, నేను ఇక్కడ చెప్తాను, మీలో తప్పు ఉందా అని అంటే ఫిఫ్టీకి ఫిఫ్టీ పర్సెంట్ మీలో తప్పు ఉంది, వాళ్ళలో కూడా తప్పు ఉంది. ఎందుకంటే మీరు మీకు అన్నీ ఉన్నా అంగిట్లో శని అని అంటారు కదా, మీకు అంతా ఉండి కూడా మీరేం లేదు అని అన్నట్టుగా నువ్వు మీరు వాళ్ళ ముందు కనిపిస్తున్నారు చూసారా, అదే ఇక్కడ మీరు చేస్తున్న తప్పు. మీ మీరేంటో మీ టాలెంట్ ఏంటో చూపించండి వాళ్ళకి. మీరెందుకు సైలెంట్గా ఉండాలి? అలా అని చెప్పి నెగిటివ్గా అని అనట్లేదమ్మా, మీరు పాజిటివ్గా ఉండి మీరు ధైర్యంగా ముందుకు వెళ్తేనే. ఇది ఎందుకు మీలో తప్పు ఉందని అంటే కొంతమందికి అది కూడా అంటే అన్నీ ఉండి కూడా మీలో ఏమీ లేదు అని అనిపించుకుంటున్నారు చూసారా, ఆ విషయాన్ని అంటున్నాను నేను. మీరు ఎంతో కంట్రోల్ చేయాలి. ఇప్పుడు మీరు ఎంత అరిచినా, ఎంత గీ పెట్టినా, ఎంత ఇంట్లో కొట్లాట్లు ఎలాంటివి ఏం జరిగినా, బయట కూడా పర్స పార్ట్నర్స్లో కూడా చెప్తున్నా, మీరు ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా అది మీరు కంట్రోల్ చేయలేరు. మీరు ఎప్పుడైతే మీ లైఫ్లో మీరు బాగుండాలని మీరు ఎప్పుడైతే స్టెప్ తీసుకుంటారో అప్పుడే భగవంతుడు మీ వైపు మీకు బెనిఫిట్ అనేది చూపిస్తారు. అంటే వాళ్ళకి మీరేంటో చూపిస్తారు, మీ వైపు వాళ్ళని లాక్ రావటానికి అనేది ఆస్కారం ఉంటుంది ఇక్కడ. ఓకే. మా మీ చుట్టుపక్కల బాగా ఈ నెగిటివిటీ ఉన్న వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. ఎందుకంటే ఫస్ట్ ముందు మీరు వాళ్ళ మాటలు వినటం ఆపేయండి. మీకున్న బాధకి ఇంకా పుండు మీద కారం చల్లినట్టు ఈ పక్కన వాళ్ళు నేర్పించటం, చెప్పటం ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. మీరు దాని నుంచి బయటపడేదేమో కానీ ఇంకా సఫర్ అవుతున్నారు మీరు బాగా. వాళ్ళు ఏముంది మీతో బాగా మామూలుగా మాట్లాడినట్టే ఉంటున్నారు, కానీ మీ పక్కన ఏం మాట్లాడుకుంటున్నారో మీకు తెలియట్లేదు. కొంతమంది విషయాలు చెప్తున్నాను, కొంతమంది మాత్రం సివియ సీరియస్గానే వాళ్ళని ఆదరిస్తూనే ఉన్నారు, వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ నిజంగానే. కానీ కొంతమంది గురించే చెప్తున్నా నేను. అది అది మీరు చూసుకొని జాగ్రత్త పడితే మంచిది. భగవంతుడు చెప్తున్న మెసేజ్ ఇది. టాక్సిక్ రిలేషన్షిప్స్ చెప్పానా, వాళ్ళు మీ చుట్టే ఉన్నారు, జాగ్రత్త. మీరు ఏది చేసినా అది మీ దగ్గర మాట విన్నట్టే వింటారు, మళ్ళీ పక్కకి వెళ్ళి మీ గురించే మాట్లాడుకుంటారు అని చెప్పి చెప్పాను. ఇది తీయకముందే చెప్పాను, సేమ్ అదే వచ్చింది. దీని అర్థం కూడా అదే కొంచెం.
వాళ్ళ ఎనర్జీస్ ఏంటంటే మీ దగ్గర విషయాలన్నీ తెలుసుకుంటున్నారు, వాళ్ళు బాగానే ఆనందిస్తున్నారు. అంటే మీరు బాగుండటం కూడా ఈ పక్కన వాళ్ళకి ఇష్టం లేదు. థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఒక్కరు కనిపించట్లేదు, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. థర్డ్ పార్టీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఫ్యామిలీలో ఎక్కువగానంటే ఇదే చెప్తుంది నేను. ఓకే, ఐసోలేషన్లో ఉండొద్దు. బాధ దిగులతోటి ఉంటే మీకు వచ్చే మీకు మిగిలేది జీరోనే. జీరో తప్పిస్తే ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. మీరు ఎప్పుడైతే మీకు మీరు స్టాండ్ తీసుకుంటారో అప్పుడే మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఆల్రెడీ ఫిఫ్టీ అంటే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ చేయి దాటిపోయినట్టుంది, అందుకని చెప్తున్నా. పర్ఫెక్ట్ టైమింగ్లో అవుతుంది. మీ పర్సన్కి మీరేంటో తెలియజేసే రోజు త్వరలోనే ఉంది. అర్థమవుతుందా? ఏ టైంలో అసలు మీరేంటో తెలియజేసే రోజు ముందుకుందమ్మా. ఫస్ట్ మీరు ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలి. అర్థమవుతుందా? మీరు దిగులతోటి ఉంటే మీ ఆరోగ్యం చెడిపోతుందంట. ఇక్కడ వాళ్ళకేం వాళ్ళు బాగానే ఉంటారు, బాగానే తింటున్నారు, బాగానే ఇదవుతున్నారు. ఇక్కడ పాడవుతుంది ఎవరు? ఎవరు హెల్త్ చెడగొట్టుకుంటున్నారు? మీరే. అలా ఉండొద్దు అని చెప్పి చెప్తున్నారు. మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి. చూసారా? మీ అది మీలో మీరు చేంజ్ తెచ్చుకుంటేనే ఇది మీరు చూస్తారు. మీరు చేంజ్ అంటే తెచ్చుకోండి. ఓకే, ఓ నేను కొంతమందికి చెప్తున్నాను, కొంతమంది కాదు, చాలా వాటికి వీలైనంత వరకు మీరు బయట జంతువులకి హెల్ప్ చేయటం అంటే ఫుడ్ పెట్టడం, ఇంకా ఈ ఆర్ఫన్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఫుడ్ అంటే పెట్టండి అమ్మ. పెట్టి వాళ్ళతో పాటుగా తిని వాళ్ళతో పాటుగా కొంచెం టైం స్పెండ్ చేస్తే మీ లైఫ్లో చేంజెస్ అనేది వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే చేస్తారో వాళ్ళు త్వరగా రిజల్ట్ అనేది చూస్తారు. కావాలంటే చేసి చూడండి, అప్పుడు మీరే చెప్తారు. చూడండి ఏంటి దీని అర్థం. నో అంటే ఏంటి? టాక్సిక్ రిలేషన్షిప్ వాళ్ళతోటి మీరు రిలేషన్ కట్ చేసుకుంటమే మంచిది అని అని చెప్పి వచ్చింది ఇక్కడ. వాళ్ళు వద్దు మీకు మీ లైఫ్లో అని అంటున్నారు.
వెయిట్, కొన్ని రోజులు వెయిట్ చేయండి, చూడండి సిచ్యువేషన్ ఎలా ఉందో దాన్ని బట్టి మీరు స్టెప్ బై స్టెప్ వేయటానికి ఆలోచించండి. అంటే అంతా ఒకరోజే మీరు చూపించి ప్రతాపాలు చూపించి అన్నట్టుగా అంటే మాత్రం కుదరదు. ఒక ప్లాన్డ్గా ముందుకు వెళ్ళాలి అని చెప్పే చెప్తున్నారు ఇక్కడ. కొంతమంది ఎందుకు ఇంకోటి కూడా నాకు వస్తుంది, ఈ వదిలేసుకొని వెళ్ళిపోవటం మంచిది, ఎందుకు మాకు ఈ తలకాయ నొప్పి అని అని చాలామంది ఫీల్ అవుతున్నారు. వాళ్ళ కోసం కూడా వస్తుంది నాకు ఇది. ఆగండి, కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేయటంలో తప్పు లేదు, మనిషిలో మార్పు వస్తుంది అని చెప్పి భగవంతుడు చెప్తున్నారు మీకు. చూసారా, మీ లైఫ్లో రొమాన్స్ అంటే సంతోషము మీకు దగ్గరలోనే ఉంది, అందుకే ఆగమని చెప్తున్నారు. ఎవరు రాంగ్ స్టెప్ తీసుకోవద్దండి, వెయిట్ చేయండి. మీ లైఫ్లో సంతోషం, మీరు కలిసే రోజులు వచ్చినాయి, త్వరలోనే ఉంది. అమ్మా నెలలు కూడా మీరు ఎన్ని రోజులు ఎన్ని నెలలు అని అంటే ఎట్లాగమ్మా? అవతల మనిషికి బుద్ధి రావాలి, ఆ తర్వాత మీ దగ్గరికి రావాలి. బుద్ధి రాకుండా మా మీ దగ్గరికి వచ్చారంటే ఒక రోజు రెండు రోజులు తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు. అందుకు చెప్తున్నా. Okay, listen to your intuition. నీ మనసు ఏం చెప్తుందో దాన్ని వినమ్మా. ఇక్కడ మేల్ ఫీమేల్ నేను అమ్మ అనే అంటున్నాను, అది మీరు అర్థం చేసుకోండి. మేల్ ఫీమేల్ ఇద్దరికీ వర్తిస్తుంది. మీ మనసు ఏం చెప్తుందో అదంట వినండి అమ్మా ఫస్ట్. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ చెప్పానా, వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొని స్ట్రాటజీ అంట ఉపయోగించండి. అప్పుడే మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుంది. మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు. వాళ్ళేంటో అసలు వాళ్ళ నిజ స్వరూపాలు మీరు బయట పెట్టడానికి ట్రై చేయండి మా. ఇగో అప్పుడే రికవరీ అనేది ఉంటుంది, లేదంటే లేదు. రికవరీ ఎక్కడి నుంచి వస్తుంది? మీరు చేసే పనిని బట్టే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. Yes, within the next few months, కొన్ని నెలలే చూసారా, కొన్ని నెలల్లో మీకు రిజల్ట్ అనేది ఉంది. ఓకే, రిజల్ట్ అనేది ఉందంటే కొన్ని నెలల్లోనే మీ పార్ట్నర్, మీ హస్బెండ్, మీ వైఫ్, మీ పిల్లలు, ఎవరైనా కానీ మీ నుంచి దూరంగా ఉంటే వాళ్ళు కొన్ని నెలల్లో మీ దగ్గరికి రాబోతున్నారు. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్స్ అనేది ఉంది. మీ లైఫ్లో సంతోషాలు అనేది భగవంతుడు రాసి పెట్టాడు. మీరు హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు చాలామంది ఏడుస్తా మాకు ఈ లైఫ్ వద్దు అని అని చెప్పి చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నారు నాకు, మా గురించి ప్రే చేయండి, ప్రే చేయండి అని అని చెప్పి. వాళ్ళ గురించి చేశానమ్మా ఇది. వాళ్ళకి మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి, నేను అదే కోరుకుంటున్నాను. మీరు అలా చేస్తే మీ ప్రా మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఇష్యూ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీ లైఫ్ నుంచి తొలగిపోతుంది.
ఇది నా గ్యారంటీ. ఓకే, ఇప్పుడు మీ కోరిక తీరుతుందా లేదా అని అనేది నేను చూస్తానమ్మా. ఓకే, మీ కోరిక తీరుతుందా లేదా అని అనేది మీరు ఆ భగవంతుడిని మీరే అడగండి. Thank you daddy, thank you mummy. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరి కోరికలు వాళ్ళ కోరికలు తీర్చినందుకు మీకు చాలా thanks daddy mummy. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కోరికలు మీరు తీర్చినందుకు మీకు చాలా thanks daddy mummy. Okay, possibility వచ్చిందంటే చెప్పాను కదా, మీలో మీరు స్టాండ్ తీసుకుంటేనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ పాసిబిలిటీ అంటే అంటే ఏంటి, మీలో మార్పు అనేది వస్తేనే ఇక్కడ జరుగుతుంది, మీరు అనుకున్నట్టుగా జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఆన్సర్. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటే అదే దాని అర్థం. ఓకేమ్మా, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. ఓకే, జై దుర్గా భవాని.